వైసీపీ అమలు చేసిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ను టీడీపీ కూటమి ప్రభుత్వం మంత్రి మండలి సమావేశంలో రద్దు చేయడంతో ప్రజలు, రైతులకు వైసీపీ నేతల కబంధ హస్తాల నుంచి విముక్తి లభించిందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. సంతమాగులూరు మండలం పుట్టావారిపాలెం అడ్డరోడ్డు వద్ద గెస్ట్హౌస్లో మండలంలోని గ్రామాల నేతలు, కార్యకర్తలు, రైతులు, అధికారులతో మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ వైసీపీ అమలు చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఇతర ప్రాంతాలలో ఉండే వ్యక్తుల భూములు ఎవరి పరమవుతాయో తెలియని పరిస్థితి అన్నారు. అదే సమయంలో మూడు నెలలు ఆన్లైన్లో తమ పేరుతో భూములు లేకపోతే వేరే వ్యక్తుల పరమయ్యే పరిస్థితి ఉందన్నారు. అదే సమయంలో అధికారులకు ఫిర్యాదు చేసే అవకాశం లేదని, నేరుగా హైకోర్టుకు వెళ్లాల్సి వచ్చేదన్నారు. చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతులు, ప్రజలు అందరికీ ప్రయోజనం కలిగే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగిందన్నారు.